యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనము రాగ సంచారము మరియు గమకములు అనే పుస్తకంలో మోహన రాగ సంచారము గ మరియు గమకములు రెండవ సూత్రం ఎలా సాధన చేయాలనేది నేర్చుకున్నాం. మొట్టమొదటిగా సరి గ పద స సద పగరి స షడ్జము, చతుశ్రుతి ఋషభము, అంతర్గాంధారము, పంచమము, చతుశ్రుతి దైవతము, హెచ్చు షడ్జము అన్నమాట. స రీటు ఘాటు ప దాటు వచ్చే స్వరాలు. ఈ బుక్ మీకు సాధన కొరకు పోస్టల్ ద్వారా కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine nine number call చేసి పోస్టల్ ద్వారా తెప్పించుకొని సాధన చేయడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మొట్టమొదటిగా ఒకటో గమకం సగరి స సగరిగా గద ప సద పగరి సరిగ పరిగ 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 పరిగరి పగరి స సగరి సద ప పద సరిగ ప దాసద పద ప గ గ ప ప దాసద పద ప గ గ ప ప దాసద పద ప గ గ ప ప గ ప గ రి గ రి స రి స దాసద పద ప గ ప గ రి గ రి స. రెండో గమకం సరి గ పద స పద స పద స దద స పద స దద స పద స దద స పద స దద స. ఈ పేజీ వరకు ఎలా ప్లే చేయాలనేది నేర్చుకుని తర్వాత నెక్స్ట్ పేజీకి వెళ్దాము. రెండున్నరలో మోహన సరి గ పద స స ద ప గ రి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతరగాంధారము, పంచమము, చతుశ్రుతి దైవతము. మధ్యమ స్థాయి, తారస్థాయి, మంద్రస్థాయి. ఇలాగ ఏ రాగం తీసుకున్నా ఆరోహణ అవరోహణ మీరు కీబోర్డు మీద అయినా లేదా హార్మోనియం పైన అయినా మూడు స్థాయిలో కూడా బాగా సాధన చేసినందువలన ఆ తారస్థాయిలో మంద్ర స్థాయిలో వచ్చే స్వరాన్ని మీరు సులువుగా నేర్చుకునే అవకాశం ఉందన్నమాట. ఫస్ట్ సగరి స సగరిగా గద ప సద పగరి సగరి స సగరిగా గద ప సద పగరి సరిగ పరిగ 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 రి పగరి స సరిగ ప రిగ ప రిగ ప రిగ ప రిగ రి ప గరి స.
సగరి స ద ప సగరి స ద ప. మంద్రస్థాయి పద సరి గ ప పద సరి గ ప దాస ద ప ద ప గ గ ప ప దాస ద ప ద ప గ గ ప ప దాస ద ప ద ప గ గ ప ప మూడు సార్లు ఇచ్చాను నేను. దాస ద ప ద ప గ గ ప ప దాస ద ప ద ప గ గ ప ప దాస ద ప ద ప గ గ ప ప. ఇప్పుడు తారస్థాయికి అంతాను. గ ప గ రి గ రి స రి స ద స ద ప ద ప గ ప గ రి గ రి స గ ప గ రి గ రి స రి స ద స ద ప ద ప గ ప గ రి గ రి స సరి గ ప ద స ప ద స సరి గ ప ద స ప ద స ప ద స the the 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 స ప ప ద స the the స ప ద స the the స. తర్వాత దశ ద దశ ద దశ ద దశ ద దరి స ద ప గ రి స స గ రి ప గ రి స మూడు. సరి గ ప ద స రి పద స ద ద స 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 దశ ద దశ ద దశ ద దశ ద దరి స ద ప గ రి స స గ రి ప గ రి స నాలుగు. సరి గ ప ద స రి గ గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి రి స సరి స సరి స స the the స the the స the the ప పద ప పద ప ప గ గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి స ఐదు. స స గ గ రి రి ప ప గ గ the the ప ప స స the the రి రి స స గ గ స స గ గ రి గ రి స రి స ద స రి రి స రి స ద స ద ప ప స స ద స ద ప ద ప గ గ the the ప ద ప గ ప గ రి రి ప ప గ ప గ రి గ రి స. ఈ పేజ్ వరకు చెప్పుకున్నాను. దశ ద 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 దరి స ద ప గ రి స సగరి పగరి స సగరి పగరి స. మూడో గంకం సరిగ పద సరి సరిగ పద సరి పద స దద స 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 పద ద ప పద ప ద ప దశ ద దశ ద దశ ద దశ ద దశ ద దశ the దశ the దరి స ద ప గరి స దరి స ద ప గరి స సగరి ప గరి స సగరి ప గరి స సరిగ నాలుగో గమకం సరిగ పద సరిగ సరిగ పద సరిగ గ ప గ గ ప గ గ రి రి గి రి రి గి రి రి స గ ప గ గ ప గ గ రి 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 స సరి స స రి స స ద స స the the స the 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 ప ద ప ప ద ప ప గ గ ప గ గ ప గ గ రి రి గ రి రి గ రి స సా స గ గ రి రి పాప గ గ the the పాప సా స సా స గ గ రి రి పాప గ గ the the పాప స స the the రి రి the the రి రి సా స గ గ స స గ గ స స గ గ రి గ రి స రి స స స గ గ రి గ స రి స the the రి రి స రి స ద స the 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 రి రి స రి స ద స పాప స స ద స ద ప ద ప పాప స స స స ద ప ద ప గ గ the the ప ద ప గ ప గ గ గ the the ప ద ప గ ప గ రి రి ప ప గ ప గ రి గ రి స రి రి ప ప గ ప గ రి గ రి స. ఇక్కడ ఈ ఆరు గమకం నుంచి కళ్యాణి స్వరాలు కూడా కలుస్తాయి అనమాట. అంటే మోహన్ కళ్యాణి కూడా అని చెప్పి అంటాము. అంటే కళ్యాణి కలుస్తుంది కాబట్టి మనం ఇంతవరకు మోహన్ రాగాన్ని మనం ప్యూర్ మోహన మోహన్గా మనం ఉపయోగించుకోవచ్చు. తర్వాత అన్ని స్వరాలతో మన రాగాన్ని పెంచుకోవడానికి మాటు నీటు అనే అన్ని స్వరాలు కూడా ఉపయోగ ఉపయోగిస్తున్నాం. ఇక్కడ ఇక్కడ నుంచి మారుతుంది అనమాట. ఎందుకంటే పౌరాణిక కళాకారులు ఈ మోహన్ రాగం తాలూకా స్వరాలను ఉపయోగించి కూడా పాడినందువలన మీరు అది కూడా తెలుసుకునే అవసరం ఉంది కనుక ఈ ఈ స్వరాలను పెంచడానికి అంటే రాగ ఆలాపన పెంచడానికి ఈ విధంగా చేయడం జరుగుతుంది, గమనించగలరు. సాగరి పగాద పాని దాని నిసని ద నిసని ద నిస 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 ని ద నిస ని ద నిస ని ద నిస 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 ని ద నిస ని ద నిస ని ద నిస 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 ని ద ఈ ఒక్కలైన మూడు సార్లు నిస ని ద నిస ని ద నిస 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 ని ద నిస ని ద నిస ని ద నిస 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 ని the the ని స ని ద ప మ గ రి గ మ ప ని ద ప. ఇక్కడ మాటు అలాగే నీటు వచ్చేది ఇందులో. ప ప ని ద ప ద ప గ ప ప ప ని ద ప ప ప ని ద ప ప ని ద ప ప ప ని ద గ ప ద ప ద ప ద ప గ ప ద ప ద ప ద ప గ ప ద ప ద ప ద ప. ఈ పేజ్ వరకు చెప్పుకుందాము.
సగ రే ప గ ద ప ని దని సగ రే ప గ ద ప ని దని. ఇది నీటు గమనించగలరు. నిస ని ద నిస ని ద నిస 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 ని ద నిస ని ద నిస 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 ని ద నిస ని ద నిస నిస నిస. ఇది మీరు తెలుసుకోవడానికి మూడు సార్లు రాశాను, కానీ ఈ వేదిక మీద గాయకులు ఒక కనీసం పదిసార్లు అయినా ఈ గమకాన్ని ఆలపిస్తుంటారన్నమాట. అంటే ఆ కాలాన్ని పెంచడానికి, ప్రేక్షకులను రంజింప చేయడానికి, అది గమనించగలరు. తర్వాత దని సా ని ద ప మ గ దని సా ని ద ప మ గ. చూసారా, ఇది మాటు అనమాట. అన్యస్వరం గ రి గ మ ప ని స ప అనమాట. ఇక్కడ కళ్యాణ్ అయిపోయింది అనమాట గమకం. ప ప ని ద ప ద ప గ ప ప ప ని ద ప ద ప గ ప ప ప ప ని ద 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 గ ప ద ప ద ప ద ప గ ప ద ప ద ప ద ప గ ప ద ప ద ప ద ప. ఇది కూడా లెక్కకు సరిపడా మీరు అనుకూలంగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అనుకూలంగా మూడు సార్లు ఇచ్చాను, కానీ దీన్ని కూడా ఒక పదిసార్లు ఆలాపన చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. అది మీరు గమనించగలరు. గ ప ద ప గ ప ద ప గ ప ద ప గ ప ద. ఈ పేజీ మీకు గాత్రంతో చెప్పలేదు, చెప్పిన తర్వాత ఆరంభం. చూసారా నాలుగో పేజీ. గ ప ద ప గ ప ద ప గ ప ద ప గ ప ద పాద స ద స ద స ద పాద స ద స ద స ద పాద స ద స ద స ద పాద స ద పాద స ద పాద స ద పాద స. ఎనిమిదో గమకం. ద సరి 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 స ద సరి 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 స ద సరి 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 స ద సరి స ద సరి స ద సరి స ద సరి సారి గారి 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 సారి గారి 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 సారి గారి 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 సారి గారి సారి గారి సారి గారి సారి గారి సారి పా గారి స గ ప గారి గారి స సరి గ పద స పద సరి ద సరి గ గ ప గ గ రి రి గ రి రి స స రి స స the the స the the ప ప ద ప ప గ రి గ రి స. ఈ పేజీ వరకు చెప్పుకుందాము. గ పద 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 ప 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 ద స ద స ద స ద ప ద స ద స ద స ద ప ద స ద స ద స ప ద స రి ప ద స రి ప ద స రి ప ద స. ఎనిమిదో గమకం. ద స రి స రి స రి స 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 ద స రి స ద స రి స ద స రి స ద స రి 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 ప రి స ద ప గ రి గ రి స సరి గ ప ద స ప ద స రి స రి స రి స స రి గ గ ప ద రి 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 స స రి స స రి ద స రి ద ప ప ద ప ద గ రి గ రి స. తొమ్మిదవ గమకం. సరి గ పద స ద స the the స the the స the the స పద స the the స the the స the the స పద స the the స the the స the the స పద స the the స the the స the the స పద స పద స పద స పద స దశ ద దశ ద దశ ద దశ ద దశ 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 ద ప గ గ ద ప స ద స ద ప గ గ ద ప స ద రి స రి స ద ప గ గ ప ద స ప స ద స ప ద స రి గ ప గ గ ప గ గ ప గ గ ప గ రి గ రి రి గ రి రి గ రి రి గ రి స రి స స రి స స రి స స రి స ద స the the స the the స ద ప ప ద స రి గ ప గ రి స గ రి గ ప గ ప గ ప గ ప రి గ రి స. స రి గ ప ద స ద స the the స the the స the the స ప ద స the the స the the స the the ప ద స the the స the the స the the ప ద స the the స the the స the the స ప ద స the the స the the స ప ద స దశ ద దశ ద దశ ద దశ ద స రి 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 స ద ప గ గ ద ప స ద స ద ప గ గ ద ప స ద రి స రి స ద ప గ ద ప ద స స స రి స ప ద స రి స ప గ ప గ రి గ రి రి గ రి రి గ రి స రి స రి స రి స రి ద స the the స the the స ద స పద ఈ విధంగా మీరు సాధన చేస్తూ ఈ రెండున్నర శృతిలో ఈ మోహన రాగం చాలా చక్కగా నేర్చుకుంటారని భావిస్తూ ఈ బుక్కు ఈ రాగ సంచారం మరియు గమకాల బుక్లో ఎంతోమందికి ఈ బుక్ పోస్టర్లు తెప్పించుకొని వాళ్ళకంటే అనుకూలమైన స్థితిలో కొంతమంది ఒకటో స్థితిలో, కొంతమంది ఒకటిన్నర స్థితిలో, కొంతమంది రెండున్నర చూస్తారేమో. ఇదే బుక్ నేను అన్ని స్థితులు అదే స్వరాలు మీకు చెప్తూ వివరిస్తున్నాను. అంటే అర్థం ఏంటి, ఇక్కడ మీరు ఏం గమనించారు, ఒకటో స్థితిలో రాస్తే పన్నెండు స్థితుల్లో ఏ స్థితిలోనైనా ఉపయోగించుకోవచ్చు అనమాట. అది గమనించగలరు. బుక్ అదే నేను కానీ అన్ని స్థితులు కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇదివరకు ఒకటిలో పెట్టాను, తర్వాత ఇప్పుడు రెండున్నరలో అప్లోడ్ చేస్తున్నాను. భవిష్యత్తులో నాకు సమయం దొరికితే నాలుగులోనూ ఆరులోనూ కూడా చేయడం ప్రయత్నిస్తాను అనమాట. ఏ శృతిలో పెట్టినా కూడా అదే పుస్తకం అదే స్వరాలు, అది గమనించగలరు. అంటే ఏంటి, మనం ఆ శృతిలో ఆ స్వరస్థానాలను మనం వెతుక్కొని మన ప్రయత్నపూర్వకంగా ఈ స్వరాలను అందులో మార్చి సాధన చేయాలన్నమాట. కాబట్టి ఈ బుక్ మీకు కావాలనుకుంటే nine double five zero four eight double five eight nine number call చేసి ఆన్లైన్ క్లాసులు కావాలన్నా లేదా ఇదివరకు నేను తయారు చేసిన ఇరవై పుస్తకాలు పదిహేను పుస్తకాలు మాత్రం అత్యంత ప్రాముఖ్యమైన, ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆ పదిహేను పుస్తకాలు తప్పనిసరిగా ఉండవలసిన పుస్తకాలు. అంత అద్భుతమైన అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, తరువాత శ్లోకాలు, తర్వాత ఘంటసాల గారి ఆపాత మధురాలు, గానం చేసిన పాటలు, అన్నమయ్య కీర్తన, రకరకాలు మంచి ఆ యూట్యూబ్ అభిమానుల కోరిక గారు చాలా మంచి పాటలు తయారు చేసిన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ మీరు భద్రం చేసుకున్నందువల్ల భవిష్యత్తులో మీరు బాగా రాణించగలరు. ఇంట్లోనే కూర్చున్న నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మూడు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. మూర్తి కేఎన్ ఒకటి, అలాగే మూర్తి కలివరపు, చంద్ర కలివరపు. ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క ప్రత్యేకంగా మీకు వీడియోలు చేసి అందిస్తున్నాను. ఈ మూడు ఛానళ్ళు కూడా మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళకి చెప్పండి. మీరు ఈ హార్మోని కీబోర్డ్ నేర్చుకుని మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.